అందరికీ మరణాత. మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రభు వారికి కృపయు సమాధానము కూడి వచ్చిన అందరూ నిండుగా మెండుగా ప్రభు ప్రసాదించును గాక. ఆమేన్. ఇంతవరకు చక్కని కీర్తనతో, అలాగే వాక్యములు చదువుతూ, అలాగే శుభవచనములు అందించినటువంటి వేదికను అలంకరించి మరి దేవుని యొక్క నామములో కృతజ్ఞతలు. మరి ఓపికగా కూర్చుని దేవుని కార్యక్రమం అంతటినీ కూడా గుర్తిస్తూ మీరు కూడా పాల్గొంటూ దేవుని స్మరిస్తున్న మీ అందరికీ కూడా దేవుని యొక్క అత్యంత దీవెన ఆశీర్వాదములు సమృద్ధిగా ప్రభు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మరి ఈ రోజు నేను వాక్యం చెప్పను కానీ క్రిస్మస్ అంటే ఏంటో చెప్తాను. క్రిస్మస్ అంటే ఏమిటో తెలుసుకుందాం. చాలా మంది రకరకాలుగా అనుకుంటారు, క్రిస్మస్ అంటే ఇది, క్రిస్మస్ అంటే పండగ, క్రిస్మస్ అంటే స్టార్ పెట్టుకోవడం, క్రిస్మస్ అంటే లైటింగ్, క్రిస్మస్ అంటే స్వీట్స్ పంచుకోవడం, క్రిస్మస్ అంటే భోజనం పెట్టుకోవడం, క్రిస్మస్ అంటే అందరితో ఏం చేయాలా, కలిసిమెలిసి సువార్తను ఒకరికొకరు ప్రకటించుకోవడం అని అందరికీ తెలిసినటువంటి సత్యం. మరి క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట అనే ఈ పండుగ ఒక రోజు పండుగ కాదు, జీవితాంతం చేయాల్సిన పండుగ. ఒక రోజు చేస్తే సరిపోతాయి పండుగ. లైఫ్ టైం కమిట్మెంట్తో క్రీస్తుని ఆరాధించే పండుగే క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట అనేది క్రిస్మస్. క్రిస్మస్ అంటే ఏంటండి? క్రీస్తుని ఆరాధించుట. ఎలా ఆరాధిస్తాం? క్రీస్తుని ఆరాధించడానికి తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. 2 సంవత్సరాలు ప్రయాణం చేసుకుంటూ సుదీర్ఘమైనటువంటి తూర్పు దేశం నుండి మరి యేసు క్రీస్తు ప్రభువారు ఉన్న సమయానికి అక్కడ రావాలి అంటే సుమారు 2 సంవత్సరాలు ప్రయాణం చేశారంటండి. అప్పట్లో ఫ్లైట్స్ లేవు, షిప్పులు లేవు, బస్సులు లేవు. ఎలా వచ్చారు మరి అంటే ఒంటెల మీద ప్రయాణం చేసుకుంటూ లోయలు, అరణ్యాలు అన్ని దాటుకుంటూ వచ్చి వారు యేసయ్యని పూజించిరి, ఆరాధించిరి అని బైబిల్లో రాయబడింది. ఇంతకీ తూర్పు దేశ జ్ఞానులు ఎవరో తెలుసండి? వారు వారి దేశాలకి రాజులు. వారి దేశానికి ఎవరు చెప్పండి? రాజులు. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి రారాజుని కొలవడానికి, రారాజుని పూజించడానికి, రారాజుని చూడడానికి, రారాజుకు ప్రశస్తమైనటువంటి శ్రేష్టమైనటువంటి బహుమానాలు తీసుకొచ్చారు. వారి దేశంలో శ్రేష్టమైనటువంటి బంగారము, బోళము, సాంబ్రాణి అని మూడు వస్తువులు తీసుకొచ్చి ప్రభువునకు వారు ఇచ్చారు. వారు ఎవరో తెలుసా? క్రైస్తవులు కాదు. ఎవరు చెప్పండి?
శాస్త్రజ్ఞులు కూడా కాదు వాళ్ళు, జ్యోతిష్యులు. ఎవరు చెప్పండి? జ్యోతిష్యులు అంటే జ్యోతిష్య శాస్త్రానికి వారి గురువు గారైన జొరాస్ట్ర గారు రాసినటువంటి గ్రంథములో ఒక చుక్క ఆకాశంలో ఆవిర్భవిస్తుంది. ఆ చుక్క పుట్టినప్పుడు భూమి మీద ఒక మహాపురుషుడు ఉద్భవిస్తాడు. ఆయన దేవుడై ఉంటాడు. ఆయన మీరు వెళ్ళి ఏం చేయండి? ఆరాధించండి. ఎవరిని ఆరాధించడానికి వచ్చారు రాజులు? యేసయ్యని ఆరాధించడానికి వచ్చారు. ఆయన ద్వారా కాలము దొరికింది. అందుకనే క్రీస్తు శకం, క్రీస్తు శతాబ్దం, క్రీస్తు పూర్వం లేకపోతే క్యాలెండర్ లేదు, క్యాలెండర్ లేదు. The Gregorian calendar వచ్చింది ఎవరి వల్ల? యేసు క్రీస్తు ప్రభువారిని బట్టి క్యాలెండర్ పుట్టింది, తేదీ పుట్టింది, సమయం పుట్టింది. ఈ రోజు మన అందరం బర్త్డే చెప్పుకుంటున్నాం అంటే దాని కాలమానాన్ని నిర్ణయించింది ఎవరు బర్త్డే తెలుసా? The one and only God Jesus birthday. ఆ బర్త్డే వల్ల ఈరోజు మనం బర్త్డే చేసుకుంటున్నాం, అవునా కదా? మీ బర్త్ డేట్ అనేది వచ్చింది జీసస్ వల్ల. మీ పుట్టుకకు ఆయన పుట్టుక లింకప్ ఉంది. మనం పుట్టాం ఈ లోకములో అంటే మన పుట్టుకకు గొప్ప పుట్టుకగా మనని చేసింది ఎవరంటే యేసయ్య పుట్టుక. లేకపోతే ఈరోజు తేదీ ఉండేది కాదు, డేట్లు ఉండేవి కాదు, తారీఖులు మనకి ఉండేవి కాదు. క్రీస్తు వలన మనకి సమయం వచ్చింది, క్రీస్తు వలన మనకి క్రీస్తు శకం వచ్చింది, క్రీస్తు పూర్వము, క్రీస్తు శతాబ్దము. కనుక ఇప్పటికీ కూడా మన క్రీస్తును వాడుకోకపోతే మనకి హిస్టరీ లేదు. హిస్టరీని సృష్టించడానికి యేసు క్రీస్తు ప్రభు లోకానికి వచ్చినటువంటి రాజు ఎవరు చెప్పండి? ఆయన is the King of Kings, Lords of Lord. అంటే ప్రభులకు ప్రభు, రాజులకు రాజు, దేవుళ్ళకు దేవుడు, దేవుళ్ళకు దేవుడు. అటువంటి మహనీయుడు గొప్ప దేవుడే ఇక్కడికి వచ్చారు. మనందరినీ కూడా ఈ రోజు ఆత్మీయంగా దర్శించడానికి మీ అంతరంగాన్ని చూస్తున్నారు, మీకు ఏం అవసరమో చూస్తున్నారు, మీకు ఏం ఇవ్వాలనుకుంటున్నారో చూస్తున్నారు, మీరేం అడుగుతారో దేవునికి తెలుసు. మీ మనసులో ఈరోజు ఏం కోరుకుంటే అది జరుగుతుందని నమ్మితే జరుగుగాక. అనుకుంటారా? అనుకుంటారా? క్రిస్మస్ ని ప్రశస్తమైన శ్రేష్టమైన వాటిని ప్రభువుకి ఇచ్చి ఏం చేశారు వాళ్ళు? ఆరాధించారు. మనం ఏమిస్తాం? ఏమిస్తారండి? ఏమి ఇవ్వగలం మనం? ఈ రోజు మీ హృదయం ఇవ్వండి. ఎవరికి? యేసయ్యకి మీ హృదయం ఇచ్చి ఆరాధించండి, మీ సమయం ఇచ్చి ఆరాధించండి, మీ శక్తినిచ్చి ఆరాధించండి, మీ జీవితాన్ని ఇచ్చి దేవుణ్ణి ఆరాధించండి. మన జీవితం అంతా కూడా దేవునికి ఇచ్చి మనం దేవుణ్ణి ఆరాధించాలి. ఏమి ఇచ్చినా ఆయన రుణాన్ని మనం ఏం చేయలేము, తీర్చలేము. కనుక క్రీస్తును ఆరాధించటం అంటే పాపములు ఒప్పుకొని పరిశుద్ధులుగా మారడమే. బైబిల్లో ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ ఏంటో తెలుసా? పొట్టి జక్కయ్య స్టోరీ. ఏ జక్కయ్య స్టోరీ అండి? పొట్టి జక్కయ్య అనే ఒక ట్యాక్స్ కలెక్టర్, సుంకపు గుత్తదారుడు. అంటే వడ్డీలు డబ్బులు ఇస్తాడు, చక్రవడ్డీలు వసూలు చేస్తాడు అన్నమాట. అటువంటి వ్యక్తి ఊర్లో ఎవరికైనా మంచోడిగా కనిపిస్తాడా? ఊర్లో మంచోడిగా కనిపిస్తాడా అంటే కనిపించడు. ఆ ఊరంతటికి is the famous sinner. ఏం చెప్పండి అతని పేరు? ఫేమస్ సిన్నర్ అంటే ప్రఖ్యాతిగాంచినటువంటి పాపి. ఊళ్ళో అందరి నోటి నుంచి ఏం అనుకుందంట? ఇది పాపిస్తోడు, మమ్మల్ని ఏం చేస్తాడు? పీక్కు తింటాడు. ఈ పీక్కు తినేవాడికి ఒక థాట్ వచ్చింది, ఏంటో తెలుసా? ఆ ఊరికి ఏసయ్య వస్తున్నాడని విన్నాడు అన్నమాట. ఆ ఊరికి ఏసయ్య వస్తున్నాడని విన్నాడు. వినగానే ఆ రోజు వసూలుకి వెళ్ళడం మానేశాడు. ఆ రోజు ఇంటి పనులు కూడా మానేశాడు. ఆ రోజు తన పర్సనల్ ఎన్ని ఉన్న పనులు అన్ని మానేశాడు. ఈ రోజు మీరు ఎలాగైతే అన్ని పనులు మానుకొని ఏం చేశారు? మరి మన దగ్గర ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వెరీ బిజియెస్ట్ పర్సన్స్. వారికి నిమిషానికి 10 కాల్స్ వస్తాయి. నిమిషానికి 10 కాల్స్. డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ ఉన్న వ్యక్తితో కూడా మాట్లాడే సమయము ఉండదు. But everybody is busy. But మీ సెలవు పెట్టి ఈ రోజు ఎవరు చూడడానికి వచ్చారు? క్రీస్తు జన్మదినాన్ని పాటించడానికి, ఆయన స్మరించడానికి, ఆయన ఆరాధించడానికి మనం వచ్చాం. గొప్ప సంగత, తక్కువ సంగత? ఈ రోజు దేవుని ఆరాధించడానికి వచ్చాం అంటే మనిషిని కలవడానికి కాదు, we are VVIP కలవడానికి వచ్చాం అన్నమాట. ఎవరు చెప్పండి? Very very important person. ఎవరు? One and only God Jesus Christ. ఒకే ఒక దేవుడు యేసు క్రీస్తు ప్రభువారిని ఆరాధించడానికి ఈ రోజు వచ్చాము. ఈ పొట్టి జక్కయ్య కూడా అన్ని పనులు కట్టిపెట్టేసి, పొట్టోడు కదా, జనాలు క్రౌడ్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ రోజు ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఏమని చెప్పండి? క్రౌడ్ ఎక్కడ పడితే అక్కడ రష్. ఒక ముఖ్యమంత్రి వస్తే ఇంత ఉందంటే రాజులకు రాజు, ప్రభులకు ప్రభు వచ్చి ఆయన రోడ్లు ఎలా ఉంటాయి చెప్పండి? వెరీ క్రౌడ్, జన సమూహాలు ఆయన వెంబడిస్తా ఉన్నారు. ఈ పొట్టోడు ఏం చేయలేడు? ఆ జనాల్లో ఆయన కనిపించడు, పట్టుకోవడం కూడా కష్టం, చూడడం కూడా కష్టం. అందుకనమాట ఏ దారిన వస్తున్నాడో తెలుసుకొని అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు పేరు మేడి చెట్టు. ఆ చెట్టుకి ఎదురు చూస్తున్నాడట. ఏ రాజు కోసం? రాజులకు రాజు కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు. Very excitemently he is awaiting for the Lord Jesus Christ. యేసు క్రీస్తు వారి గురించి ఏం చేస్తున్నాడండి? ఎంతో తీక్షణంగా చూస్తున్నాడు. ఈరోజు మీరు ఎలా అయితే ఏం చూస్తారండి? మన ప్రోగ్రామ్ అయిపోగానే మన భోజనం కోసం ఎలా అయితే ఎదురు చూస్తామో, లేదంటే ఏదైనా రిజల్ట్ వస్తే పరీక్షలు ఎలా అయితే ఎదురు చూస్తామో, ఏదైనా శుభకార్యం జరగాలనుకుంటే ఎలా అయితే ఎదురు చూస్తామో, అలాగన ఆయన కూడా ఏం చేస్తున్నాడు? తీక్షణంగా ఎదురు చూస్తా ఉన్నాడు. ఈలోగా వచ్చేసాడు యేసయ్య. చూస్తే చాలు అనుకున్నాడు, చూస్తే చాలు అనుకున్నాడు, చూసేసాను కనుక పర్లేదు అనుకుంటాడు. కానీ యేసయ్య చూస్తూ ఉండగా దగ్గర దగ్గర దగ్గరగా వస్తూ ఉంటే ఆయన ఫేస్ క్లియర్ గా కనిపించింది. యేసయ్య నడుచుకుంటూ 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 ఆ చెట్టు దగ్గరకు వచ్చేసరికి బ్రేక్ వేసాడు. అంటే నించొని ఇలా పైకి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ ఇంట నేను బస చేయవలసి ఉన్నది. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏం చేయాలంటండి? బస చేయాల్సి ఉంది. చూస్తే చాలు అనుకున్న వాడి ఇంటికి ఎవరు వెళ్ళారండి? యేసయ్య వెళ్ళటం గొప్ప సంగతే కాదా? చాలా సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్లో, మరి ఇక్కడంటే మాకు అంత మర్యాద లేదులేండి, ఎక్కడికైనా మీటింగ్స్కి వెళ్ళాం అనుకోండి, ఏదైనా దాంట్లో ఎవరైనా సంఘస్థులు ఇల్లు పడ్డాయి అనుకోండి, ఏమంటారో తెలుసా? అయ్యగారు వెళ్ళే దారిలో కనుక మా ఇంటికి వచ్చి ఒక 5 నిమిషాలు ఇలా అడుగుపెట్టి ఏం చేయండి, ప్రార్థన చేసి మమ్మల్ని దీవించండి అని కోరుకుంటారు. ఇక్కడ మనం ఇంటికి వెళ్ళినా కూడా ఎందుకు వచ్చాడు రా బాబోయ్ అనుకుని బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ టైంలో వచ్చాడు, ఈ టైం కాని టైంలో వచ్చాడు, వేళ కాని వేళలో వచ్చాడు అనుకుంటారు. కానీ అక్కడ ఏం చెప్పండి, దేవుడు అడుగు పెడుతున్నాడని ఫీలింగ్ ఉంటుంది. ఎవరికి? ఎవరు ఎలా ఫీల్ అవుతే అలాగే దేవుడి యొక్క దీవెనలు ఉంటాయి. హల్లెలూయా. మరణాత. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, యేసయ్య నీ ఇంటికి వస్తాను అనగానే త్వరగా దిగిరమ్మా అనగానే ఏం చేశాడు? చెట్టు గబగబా దిగేశాడు. దిగేసి రండి ప్రభు, రండి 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 అని ఏం చేశాడు? ఇంట్లోకి చేర్చుకున్నాడు. ఎక్కడ చేర్చుకున్నాడు? ఇంట్లోకి చేర్చుకున్నాడు. ఇంట్లోకి చేర్చుకున్న తర్వాత కూర్చోబెట్టాడు. ఇప్పుడు యేసయ్య ఏమయ్యా నీ గురించి విన్నాను ఊర్లో, పాపి అంట, ఇష్టానుసారంగా డబ్బులు ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, వసూలు చేస్తున్నావు అంట అని గద్దించాడా? ఏమనలా, సైలెంట్గా యేసయ్య ఉన్నాడు. నోరు విప్పుతున్నాడు. ఎవరండి? ఈ పొట్టి జక్కయ్య పాపాలన్నీ ఒప్పేసుకుంటున్నాడు. ఎవరి దగ్గర? యేసయ్య దగ్గర. నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వారికి నాలుగంతలు రిటర్న్ బ్యాక్ ఇచ్చేస్తాను. మళ్ళీ ఏమంటున్నాడో తెలుసా? పెద్ద బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటో తెలుసా? ఛాలెంజ్ కాదు, ప్రూఫ్ చేసి చూపించాడు. నా ఆస్తి అమ్మి పేదలకి ఇచ్చేస్తున్నాను.
ఈ కమిట్మెంట్ యేసయ్య చెప్పలేదు, సువార్త ప్రకటించలేదు, ఒక్క మాట కూడా అనలేదు, అసలు ఏ రకమైనటువంటి సువార్త ఆయనకు ప్రకటించలేదు. బట్ అతను యేసయ్యని చూడగానే కలిగినటువంటి అనుభవము ఆయన హృదయము నిండుకుంది. దేంతో? దేవుని ఆత్మతో, దేవుని జ్ఞానముతో, దేవుని శక్తితో. ఇహలోక సంబంధమైన ఐశ్వర్యము తుచ్చమైనదిగా ఎంచుకొని ఏమన్నాడో తెలుసా? "I don't need these all things, I want you only" అన్నాడు. ఎవరు ఎవరు కావాలంటే ఈరోజు బంపర్ ఆఫర్ గిఫ్ట్ ఎవరు చెప్పండి? Jesus is our gift. ఎవరు మన గిఫ్ట్? యేసయ్యే మనకు బహుమానం ఈ లోకానికి ఇయ్యబడ్డాడు. మన పాపాల కోసం, మన శాపం కోసం, మన వ్యాధుల కోసం, మనని పాపము శాపము నుండి విడిపించి పరలోక రాజ్యం ఇవ్వడం కోసమే He is gifted by the heavenly Father. పరలోకపు తండ్రితో ఏం చేయాలి? ఆయన గిఫ్ట్ గా మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఏమిపడ్డాడంటే అనుగ్రహింపబడి. Is gifted free of cost. ఉచితమైనటువంటి దేవుని కృప మనకి ఉచితంగా దొరికింది. ఆ ఉచితంగా దొరికినటువంటి ఆ రక్షణ పొందుకున్నటువంటి జక్కయ్య ఇంటికంట యేసు ప్రభు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఏమన్నా తెలుసా? నిజముగా ఇతడు అబ్రహాము కుమారుడే. ఎందుకన్నాడు అన్నమాట? అబ్రహాం కుమారుడికి ఎందుకు సరిపోల్చాడు అతనికి? అబ్రహాముకున్నంత విశ్వాసం ఎవరిలో ఉంది? జక్కయ్యలో ఉంది. జక్కయ్యలో కనిపిస్తుంది. అందుకే జక్కయ్య తెగింపు వచ్చిందన్నమాట. ఏంటో తెగింపు తెలుసా? నీవు నాకుంటుండగా లోకంలో ఏది నాకు అక్కర్లేదు. హల్లెలూయా, మరణాత. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని ఈ రోజు మారు మనసు మనలో జక్కయ్య వలె వస్తే అది క్రీస్తుని ఆరాధించటము. ఇప్పుడు చెప్పండి, క్రీస్తుని మొట్టమొదటికి ఎవరు ఆరాధించారు? జక్కయ్య ఆరాధించాడు. చూడాలనుకున్నాడు, ఆయన ఇంటిలో చేర్చుకున్నాడు. ఆయన ఇంట్లో చేర్చుకున్న ఆయన్ని హృదయంలో చేర్చుకోవడానికి హృదయంలో ఉన్నటువంటి పశువుల తొట్టులాగా ఉన్నటువంటి పాపం అంతటిని కూడా ఏం చేశాడు? ప్రాయశ్చిత్తం చేసుకొని క్రీస్తుకు తన హృదయంలో చోటిచ్చి రక్షణ పొందుకున్నటువంటి మహనీయుడు పొట్టి జక్కయ్య. కనుక ప్రియమైన దేవుని, ఈరోజు అలా అవుదామా? అలా రక్షణ పొందుకుంటారా? అట్టి విశ్వాసం ఉందా? అట్టి బలమైనటువంటి భక్తి ఉందా మనలో? అలా లేకపోతే పరలోక రాజ్యం ఈజీగా ఏమి దేవుడు రాసి దేవుడు ఉచితమైనటువంటి దేవుని కృప ఈ లోకం వరకు మాత్రమే. పరలోకం మాత్రము you have to struggle for it. ఏం చేయాలంటండి? దానికోసము ప్రయాసపడాలి. పాపిష్టోని కూడా పరలోకం తీసుకెళ్తే ఏమి తేడా ఏమి ఉండదు. అందుకని నిష్కలంకమైనటువంటి ముడతైనను డాగైనను కలంకమైనను ఏమీ లేని బ్రైడ్ చర్చ్ గా, వధువు సంఘంగా సిద్ధపడితేనే ఎక్కడ తీసుకెళ్తాడు? పరలోకం తీసుకెళ్తాడు. అంతేగాని నువ్వు డబ్బులు ఇస్తేనో, లేకపోతే నువ్వు దేవుడి దగ్గరికి వస్తేనో, లేకపోతే పొర్లు దండాలు పెడితేనో, లేకపోతే నువ్వు కూర్చుంటేనో, లేకపోతే నువ్వు ఏదో చేస్తేనో కాదు. దేవుడు నిన్ను ఆయన రాజ్యం తీసుకెళ్ళాలంటే అర్హత ఇక్కడే పొందుకోవాలి. పొట్టి జక్కయ్య కంటే అర్హత వచ్చింది కనుక ఆయన జీవితం ఏం కలిగిందండి? క్రీస్తును ఆరాధించే భాగ్యము దొరికింది. సెకండ్ పర్సన్, రెండో వ్యక్తి ముగించేస్తాను నేను. రెండో వ్యక్తి ఎవరో తెలుసా అండి? సమరయ స్త్రీ. బావి యొద్దకు నీళ్లు చేదుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తి. యేసు ప్రభువారు ఆమె దగ్గరికి వచ్చి, అమ్మా కొంచెం నీళ్ళు ఇవ్వా అంటే ఆమె ఏం మాట్లాడుతుందో తెలుసా? నీకు మాకు ఏం లేదు, సాంగత్యము, రిలేషన్ అనేది లేదు. మీరు వేరు, మేము వేరు. ఈ వేరు తత్వం అనేది లేకుండా చేసింది ఎవరో తెలుసా అండి? యేసు క్రీస్తు ప్రభువు వచ్చిన తర్వాత మానవ జాతి అంతా ఒకటే అన్నాడు. మానవ జాతి అంతా ఒకటే, ఒకటై ఉండండి, ఒకేలాగా ఉండండి, అందరిలో నేను ఉన్నాను అన్నాడు. అందరిలో ఆయన ఆత్మ ఏమైంది? వ్యాపించి ఉన్నది. సమరయ స్త్రీ అన్న మాటకు యేసు ప్రభు వారు, నీ దగ్గర నీళ్లు చేదుకోవడానికి ఏమీ కూడా లేదు కదా అంటే, ప్రభు అంటాడు కదా, నేనిచ్చే నీళ్లు త్రాగితే నువ్వెన్నటికీ దప్పిక కొనవు అనగానే ఆవిడ ఏమంటుందో తెలుసా అండి? అయ్యా, ఆ నీళ్ళేవో త్వరగా నాకు ఇప్పించు. కాబట్టి మీకు ఎవరైనా ఆఫర్ ఇస్తే ఏమంటారు చెప్పండి? ఏమంటారు? ఆఫర్ కోసం స్పీడ్ అప్ అవుతారా లేదా? సుభద్ర యోజన అనగానే ఏం చేస్తాం మనం? లైన్ కడతామా లేదా? ఏ యోజనకి వెళ్ళారు మనం? సుభద్ర యోజన అనేసరికి ముందు లైన్లో ఫస్ట్ టైము ఫస్ట్ మనమే ఉండాలని ముందే రాత్రి ఏం చేస్తాం? డిసైడ్ అవుతాం. కనుక ప్రియమైన దేవుని పిల్లారా గమనించండి, సమరయ స్త్రీ యేసు ప్రభువారు నీళ్ళు అడిగితే యేసయ్య ఏమడుగుతున్నాడో తెలుసా? నీ పెనిమిటిని తీసుకొని రా అంటే ఆవిడేం చెప్పింది సమాధానం అంట? అయ్యా నాకు పెనిమిటి లేడు. నిజమే చెప్పావు. ఏమన్నాడటండి? నిజమే చెప్పావు. కానీ నీకు ఇదివరకు ఎంతమంది ఉన్నారు? ఐదుగురు ఉన్నారంటే ఊర్లో ఎవరికి తెలియదు. ఊర్లో ఎవరికి? జక్కయ్య అనేవాడు మంచోడని యేసు ప్రభువారు తప్పించి ఊళ్ళో ఎవరికి కూడా తెలియదు. సమరయ స్త్రీ మంచిదే అని యేసు తప్ప ఎవరికి కూడా తెలియదు. యేసయ్య ఎప్పుడైతే తెమ్మన్నాడో, అయ్యా లేడు, ఉన్నమాట ఐదుగురు ఉన్నారు అనేసరికి హృదయాంతరంగాలను చెప్పినటువంటి మెస్సయ్యను చూశారని ఊళ్ళోకి వెళ్ళి జనాలందరినీ తీసుకెళ్ళి పోగేసి ఈయనే రక్షకుడు అని సువార్త ప్రకటించింది చూసారా? ఇది క్రిస్మస్ పండుగ అంటే. క్రీస్తుని ఆరాధించడం అంటే ఏం చెప్పండి? సువార్త ప్రకటించి అన్యజనులైన వారిని దేవునికి తీసుకుని రావటమే క్రిస్మస్. ఒకటి పాపి మారుమనసు పొందడం ఒక క్రిస్మస్ అయితే, రెండవది తన పాపాలు ఒప్పుకొని తన పాపం కొండ వదిలేసి లోకంలోకి వెళ్ళి ఊరందరినీ తీసుకొచ్చి యేసు ప్రభువారితో సువార్త ప్రకటించినటువంటి మహనీయురాలు క్రిస్మస్ పండుగను చేసింది. ఈరోజు మన క్రిస్మస్ ఎలా ఉంది? మన క్రిస్మస్ ఎలా ఉంది? మొదటి ఆజ్ఞను మనం మొట్టమొదటి ఆజ్ఞని మనం ఏం చేస్తామండి? మితిమీరుతున్నాం. దేవుడు అన్నాడు కదా, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. అంటే ఫస్ట్ నేను తప్ప నాకు వేరే దేవుడు లేడు అని రివర్స్ మనం చెప్తాం. ఆయన ఏమంటున్నాడు దేవుడు? నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు అంటే మనం ఏమంటాం? నాకు నేను తప్ప, నా స్వార్థము తప్ప, నేను తప్ప నాకు ఇంకోటి వద్దు అని ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇచ్చుకుంటాం చెప్పండి? ఇది ఎప్పుడైతే క్రైస్తవులు మనము విడిచిపెట్టి దేవుడే సమస్తం అని అనుకుంటామో ఆ రోజు నిజమైన క్రిస్మస్ మన అంతరంగంలో జరిగినట్టు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ క్రిస్మస్ పండుగలోకి వచ్చిన మీకు ఏంటంటే ఆశీర్వాదం అనుకుంటారా? ఒకటి, వచ్చి కూర్చోవడం వల్ల ఆశీర్వాదము ఉంది. రెండోది, వినటం వల్ల ఆశీర్వాదము ఉంది. మూడోది, నమ్మటం వల్ల ఆశీర్వాదము ఉంది. నాలుగోది, నమ్మిన దాన్ని ఆచరించడం వల్ల ఆశీర్వాదము ఉంది. ఐదోది, ఆచరిస్తూ దేవుని సహవాసంలోకి వెళ్ళడము ఆశీర్వాదం ఉంది. ఆరు, సహవాసంలో ఉంటూ మిగతా వాళ్ళని సహవాసం నడిపించడంలో ఆశీర్వాదం ఉంది. ఏడు, అందరూ కలిసి కట్టి యేసయ్య రాకడలో వెళ్ళడము. ఏడు ఆశీర్వాదాలు దేవుని సన్నిధికి రావటం వలన ఉన్నాయి. నమ్ముతారా యేసయ్యని? ఎంతమంది యేసయ్యని నమ్ముతారు? చప్పట్లు కొట్టండి. ఏదో నేను కొట్టమని కొట్టకండి, హృదయంతో కొట్టండి. ఎందుకు కొట్టాలా? చాలు అంటే చాలు. చప్పట్లు ఎందుకు కొట్టమన్నా అంటే, ఇక్కడ ఎవరున్నారు మన మధ్యలో? మీ చప్పట్లు స్వరం వింటారు ఆయన, మీ హృదయంలో చప్పుడు సౌండ్ కూడా వింటున్నాడు. హృదయ చప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? Lub dub lub dub lub dub అని కొట్టుకుంటా ఉంటుంది. ఈ కొట్టుకునేటట్టు చేస్తుంది ఎవరంటే ఆయనలో ఉన్నటువంటి మన ఆత్మ, ఆయనలో ఉన్నటువంటి మనకిచ్చినటువంటి ఆత్మ, ఆయన ఇలా అంటే వెళ్ళిపో అంటే ఏమవుద్ది? లోపల ఉన్నది బయటికి వెళ్ళిపోద్ది, బయట ఉన్న లోపలికి వస్తుంది. మన ప్రాణం నిలబెట్టేటువంటి, మన ప్రాణాధారమైనటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసు క్రీస్తు ప్రభువారు. క్రిస్మస్ అంటే క్రీస్తుని నిజముగా ఆరాధించుట. ఎంతవరకు పెద్దలు చెప్పినటువంటి శుభవచనాలు వాక్యంలో నుంచి మీరు ఏం చేశారు? చక్కగా ఒకటి తర్వాత ఒకటి పోసుకొచ్చినట్టు చెప్పడం జరిగింది. అవి విన్నారు. క్రిస్మస్ అంటే మనను మనం మార్చుకొని పరిశుద్ధులుగా మారడమే క్రిస్మస్, పవిత్రంగా జీవించడమే క్రిస్మస్, క్రీస్తు కొరకు బ్రతకడమే క్రిస్మస్, క్రీస్తును అనుసరించి క్రీస్తును ఫాలో అవడమే క్రిస్మస్. అలాగే ఫాలో అవుతూ అనేకులకు సువార్త ప్రకటించి అనేకులకు దేవుళ్ళకి తీసుకురావడమే క్రిస్మస్ పండుగ. అటువంటి పండుగ 365 రోజులు చేసుకునే పండుగ. కానీ ఈ రోజు మాత్రమే జరుపుకున్నాము. ఎందుకు అంటే ఇలా పిలుచుకొని మీకు సువార్త ప్రకటించాలని ఒక మహా ఉద్దేశంతోనే మిమ్మల్ని అందరూ పిలవడం జరిగింది. మీ అందరికీ క్రిస్మస్ ప్రేమ విందు కూడా అందించడం జరుగుతుంది. కారణం ఏంటంటే దేవుని సువార్త మీరు తెలుసుకోవాలి. రేపు పొద్దున్న నేను చచ్చిపోయిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత నా దేవుడు నన్ను ప్రశ్నిస్తాడు. ఏమన్నా తెలుసా? ప్రేమానంద్ ఎక్కడి నుంచి వచ్చావు అని అంటాడు. సాతాన్ని కూడా అడిగాడా లేదా? అతను ఎక్కడి నుంచి వచ్చాను అడిగాడా లేదా? నన్ను అడుగుతారు, ఎక్కడి నుంచి వచ్చాను? పరంపర నుంచి వచ్చాను. ఏం చేసావు అన్నారు అనుకోండి, అయ్యా నేనేం చేయలేదయ్యా, ప్రార్థన చేసుకున్నా అంటే, ఓ నరకానికి పో అన్నాడు. ఎక్కడికి పో అంటాడు? నీకు మాత్రమే నేను రక్షణ ఇవ్వడానికి ఈ లోకంలో నిన్ను పుట్టించలేదు, అందరికీ రక్షణ పంచిపెట్టడానికి నిన్ను పుట్టించి ఒక సజీవరావు అని ఒక రెవరెండ్ ఆయన కడుపులో నిన్ను పుట్టించింది, ఆయన వల్ల నువ్వు సేవ చేస్తావని పుట్టించాను. కానీ ఆయన చేశాడంటే నేను కూర్చుంటానని మాత్రం నిన్ను పంపలేదని రేపు పొద్దున్న నన్ను ప్రశ్నిస్తే నా తల ఎక్కడ ఎట్టుకుంటా? మా వీధిలో ఎవరికి నీ సువార్తను ప్రకటించలేదు. కానీ ఏం చేయాలి? సువార్త ప్రకటించాలంటే ఇలాంటి ఒక ప్రోగ్రామ్ అనేది చేసి చెప్పిన తర్వాత మీరు నమ్మినా నమ్మకపోయినా నాకున్నటువంటి శిక్ష విధి నుంచి నేను విమోచించబడ్డాను. హల్లెలూయా. కనుక అలాగ ప్రతి ఒక్క విశ్వాసికి ఉందండి, నా ఒక్కడికే కాదు. మీరు మీ పక్కింటోళ్ళకి ఎదురింటోళ్ళకి సువార్త ప్రకటించకపోయినా రేపు పొద్దున ప్రశ్నించే దేవుడు ఉన్నవాడను అనువాడై ఉన్నాడు. కనుక ఈరోజు నాతో తోటిగా మరి మా అన్నలు కూడా వచ్చి ఎందుకు ప్రకటించారంటే, వారు కూడా ఈ బాధ్యతలు ఏమై ఉన్నారు? పాలిభాగస్తులయ్యారు. రేపు పొద్దున దేవుడు వాళ్ళని ప్రశ్నించడు. ఎందుకో తెలుసా? పలానా పలానా నాలుగు ప్రోగ్రామ్స్ మేము వెళ్ళాం, పాస్టర్ గారు మమ్మల్ని ఇన్వైట్ చేశారు, మేము కూడా ఏం చేశామండి? యేసయ్య గురించి షేర్ చేసుకున్నాం, మేము చెప్పేస్తాం, మా వ్యక్తిగత విశ్వాసాన్ని అనేకులకు చెప్పాము అనే ఒక భరోసా ఎవరు కలిగింది? వేదిక అలంకరించిన వారికి కలిగింది, విన్న మీకు కలిగింది, మీతో పాటుగా తీసుకొచ్చిన వారికి కూడా రక్షణ కలిగింది. కనుక అటువంటి క్రిస్మస్ ఆనంద సంతోషములతో మీ హృదయములన్నీ కూడా రక్షణతో నింపబడి ప్రభు రాజ్యానికి ఆయత్తపరచును గాక. ఆమేన్.